హలో అండి, welcome to Chandu cooking passion. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి karachi halwa అనేది cornflorతో ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది నేను చూపిస్తున్నాను. దీనికోసం అయితే 3/4 కప్పు cornflour అనేది తీసుకున్నాను. ఇంకా 1 కప్ షుగర్ అనేది తీసుకున్నాను. 3/4 కప్ cornflourలో 1 కప్ వాటర్ అనేది యాడ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మరో పక్క స్టవ్ ఆన్ చేసి 1 కప్ షుగర్కి 1 కప్ వాటర్ అనేది యాడ్ చేసుకొని మొత్తాన్ని షుగర్ కరిగేంత వరకు మనం అలా కలుపుతూనే ఉండాలండి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత ముందుగా మనం కలుపుకొని ఉంచుకున్న cornflour మిశ్రమాన్ని మొత్తాన్ని ఈ విధంగా ఇందులో యాడ్ చేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలండి. కలుపుకుంటే ఒక మనకి హల్వా లాగా ప్రిపేర్ అవుతుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కలుపుతూనే ఉంటే కొంచెం మనకి టేస్ట్ అయితే అందులో హల్వా విధంగా కొంచెం కలర్ అనేది మారుతూ కొంచెం నార్మల్గా బాయిల్ అవుతూ ఉంటుంది మనకి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని అందులో 3 స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకొని కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకొని మొత్తాన్ని అలా కలుపుతూనే ఉండాలి. నెయ్యి తేలేంత వరకు కలుపుకొని అందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఇలాచీ పౌడర్ కూడా లాస్ట్లో యాడ్ చేసుకొని మరొకసారి 2 to 3 minutes అనేది బాగా కలుపుకొని మరొక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి మొత్తం ఈ ప్లేట్కి పట్టేంత విధంగా యాడ్ చేసుకొని ఈ హల్వా అనేది అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తాన్ని ప్లేట్ నిండా సర్వ్ చేసుకోవాలండి. మొత్తాన్ని సర్వ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత మరో ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఈ హల్వా అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక చాక్తో అనేది నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బాగా చల్లారిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే చాలా సింపుల్గా ట్రై చేశానండి. సేమ్ మనం బయట తింటాం కదండి స్వీట్ షాప్లో, అదే టేస్ట్ అయితే వచ్చింది. మా ఇంట్లో అయితే చాలా బాగుంది అన్నారు. మీరు కూడా కంపల్సరీగా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా సేమ్ karachi halwa మనం బయట ఎలా తింటామో అదే విధంగా ప్రిపేర్ అవుతుంది. కంపల్సరీగా ట్రై చేయండి. Please like, share and subscribe friends. ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching. Bye bye.